ఈ యొక్క కార్యక్రమానికి కలసపాడు పోలీస్ శాఖ గౌరవనీయులు పెద్దలు కలసపాడు ఎస్ఐ గారి యొక్క కార్యక్రమానికి ప్రత్యేకంగా వచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. వారి పర్యవేక్షణలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణ పాటించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. గీతకి లోపల ఎవరు కూడా ఉండరాదు. జనాలు కూడా, కమిటీ వారు కూడా గుంపులుగా గుంపులుగా ఉండరాదు. కమిటీ వారు కూడా అక్కడ అక్కడ ఉండి గమనించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఈ విభాగంలో ఆరవ జతైనటువంటి సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వద్ద ఆరవ జతగా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. ఈ జత యజమానికి ఈ జత యజమానికి సెలవు సత్కరించారు వెంకటరమణ గారు, అంకిరెడ్డి గారు.
అయిపోయిందంట సన్మానం కూడా.
ఓకేనండి. ఆదం గారు సేమ్ రూల్స్ అండి, సేమ్ రూల్స్. ఇరవై నిమిషాలు విభాగానికి ఇరవై నిమిషాలు. టీం సభ్యులు ఏడు మంది, నాలుగు చెల్లాకొలలు. కర్ర తిప్పి కొట్టరాదు, తోకలు టచ్ చేయరాదు, చేత దెబ్బరాదు. క్రమశిక్షణ పాటించాలి. విభాగంలో ఆరవ జతైనటువంటి ఆంజనేయ స్వామి ఆస్తులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వద్ద ఆరవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు రెడీగా ఉండాలండి, వచ్చి కాడి కట్టాలండి. లైటింగ్ లేదు గమనించుకోవాలి, త్వరగా వచ్చి కాడి కట్టాలి. ఏడవ జత వారు రెడీగా వచ్చి కాడి కట్టాలి. ఆహా, సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఒక్క సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సయ్యద్ కలాం బాషా గారు పత్రవాయి గడివేముల మండలాపురం నంద్యాల జిల్లా వద్ద ఆరవ జతగా ప్రదర్శనిస్తున్న ఏడవ జత వారు జిఎన్ఆర్ బుల్స్ గటిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గోస్పాడు మండలం నంద్యాల జిల్లా గటిక నాగిరెడ్డి గారి జత రెడీగా రావాలి. గటిక నాగిరెడ్డి గారు రెడీగా రావాలి. మీరు కూడా
హలో, దయచేసి మీరందరూ లైన్కి అవతల ఉండాలి. లైన్ లేరు. మందే జాగ్రత్త, మందే జాగ్రత్త. దయచేసి మీరందరూ పక్కన ఉండాలి.
డ్రైవింగ్ వచ్చేసి శివసారథి సద్దంగారండి. డ్రైవింగ్ వచ్చేసి పగ్గాల రథసారథి వచ్చేసి సద్దంగారన్న.
సయ్యద్ కలాం బాషా గారు పత్రవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు.
అన్న లైవ్ కార్డు ఎలా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి లైవ్ ప్రతి ఒక్కరు. అలాగే కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా.
సయ్యద్ కలాం బాషా గారు పత్రవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. చివరి జత వారు బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి రెండవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ ముందంజలు కొనసాగుతున్నాయి. ఆహా!
సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి, గడివేముల మండలం నంద్యాల జిల్లా వద్ద ఆరవ జతగా ప్రదర్శనిస్తున్న ఏడవ జత వారు బయలుదేరి రావాలి. జిఎన్ఆర్ బుల్స్ గట్టిగా హెచ్ఎక్కి రెడ్డి గారు, దినేశ్వర రెడ్డి గారు, పిల్లల వారు రెడీ వచ్చి కాడి కట్టుకోవాలి.
అన్న కట్టుబడి రోలు మేడం బుల్స్ వచ్చేసి మూడో స్థానంలో ఉన్నాయన్న.
ఆహా! ఆహా! రావాలండి చివరి జత వారు లైటింగ్ లేదు, త్వరగా వచ్చి కాడి కట్టుకోవాలి.
ఎస్ఎంఏ ఒంగోలు గిత్తలు హాయ్ భాష.
నాగిరెడ్డి గారు గమనించుకోవాలండి, కొద్దిగా లైటింగ్ లేదు, త్వరగా విచ్చేసి కాడి కట్టుకోవాలి. మీరు బయలుదేరి రావాలి, సమయం సరిపోతుంది, బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్న మొదటి స్థానంలో వచ్చేసి ద్వారసాల గురురెడ్డి గారు, అలాగే కమ్మెండ్ ఎం రమేష్ బాబు యాదవ్ గారు ఉన్నారన్న మొదటి స్థానంలో.
ఆహా!
రెండవ స్థానంలో వచ్చేసి తిండి నక్షత్ర రెడ్డి గారు ఉన్నారన్న.
కేకలు! సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి, గడివేముల మండలం ఫ్రామ్ నంద్యాల జిల్లా వద్ద
మూడో స్థానంలో వచ్చేసి లక్కు మునేశ్వరరావు గారు, అలాగే కంబైన్ కంబైన్ జత ఉన్నారన్న లక్కు మునేశ్వరరావు మూడో జత మూడో స్థానంలో.
ఆరవ జతగా ప్రదర్శిస్తున్న
నాలుగో స్థానంలో వచ్చేసి కట్టుబడి రోలు మేడం గారు ఉన్నారన్న. నవీరెడ్డి అన్న ఓకేనా
కేకలు విజులు.
అన్న, thank you so much అన్న. నవీన్ అన్న thank you so much అన్న.
రౌడీ గ్యాంగ్ పైన thank you అన్న.
సయ్యద్ కలాం బాషా గారు బసరవాయి గడివేముల మండలాపురం నంద్యాల జిల్లా వద్ద ఆరవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ జత వారు జిఎన్ఆర్ బుల్స్ గుట్టిక హెత్రిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు జిల్లాల వారు.
ఈ జతకి పగ్గాల రథసారథి వహిస్తున్న వ్యక్తి సద్దాం గారన్న.
సమయం సరిపోతుందండి, బయలుదేరి రావాలి. లైటింగ్ లేదు, త్వరగా వచ్చి కాడి కట్టాలి. మరి గమనించుకోవాలి, లైన్ పూర్తిగా టచ్ కావాలి, లైన్ పూర్తిగా టచ్ కావాలి.
అన్న ఈ నెల పదహైదు తారీఖు ఉందన్న గంటాపురం సీనియర్స్ లైవ్. అక్కడ పదహైదు తారీఖు గంటాపురం ఉందన్న నవీన్ అన్న.
ఆహా, నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. సయ్యద్ కలాం బాషా గారు బసరవాయి గడివేముల మండలాపురం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో చిట్ట చివరి గట్టిగా హెత్తిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు జిల్లాల వారు రావాలండి. నాగిరెడ్డి గారు, సుధాకర్ గారు బయలుదేరి వచ్చి ఖాళీ కట్టుకోవాలంటే సమయం సరిపోతుంది.
క్యా తుహారా తో
ఎందుకనగా లైటింగ్ లేదు, గమనించుకోవాలి. రావాలి, బయలుదేరి రావాలి, రావాలి. సయ్యద్ కలాం బాషా గారు బసరవాయి గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్న ఆరవ జతగా రావాలండి. జిఎన్ఆర్ బుల్స్ గట్టిగా హెత్రిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు జిల్లాల వారు. లైటింగ్ లేదండి, గమనించుకోవాలి. వచ్చి కాడి కట్టాలండి, మీరు రావాలి.
అన్నా బ్లాక్ టీ షర్ట్ అన్నా.
ఏ రంగారావు గారు ఎనికి పడుతుందేమో, జాగ్రత్త. అబ్బో, సమయం పది నిమిషములు పూర్తయినది. పది నిమిషములు ఉన్నది. సమయం పది నిమిషములు ఉన్నది. రావాలంటే సమయం సరిపోతుందండి నాగిరెడ్డి గారు.
లైవ్ పెట్టినావా అన్న?
లైవ్ అన్న.
ఏది ఏది ఏ లైను?
యూట్యూబ్
యూట్యూబ్ ఏ ఛానల్?
DMK Ongole bulls అన్న.
ఆహా.
గట్టిగా ఎత్వికి రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల వారు బయలుదేరి రావాలండి. వచ్చి కాడి కట్టాలి. సమయం సరిపోతుంది, రావాలి. మరి లైటింగ్ లేదు, గమనించుకోవాలి.
ఓరి అమ్మ,
లైటింగ్ లేదు, గమనించుకోవాలి.
అది కూడా లైవ్ అన్న?
ఆహా,
రెండు ఒకే ఛానల్ ఇట్లా?
వేరే వేరే అన్న.
కేక కేక, ఆహా, కేకల విధులు తొక్క తొక్క తొక్క. సయ్యద్ కలాం బాషా గారు, పుట్లవాయి, గడివేముల మండలాపురం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. రావాలంటే చివరి వారు గుట్టిక హెచ్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గోస్పాడు మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలి. ఆలస్యం చేయాలని రావాలి. లైన్ తీసుకోవాలి. లైన్ పూర్తిగా వచ్చిందా? ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషములో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అవును.
ఐదవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఆహా, ఏకలే విజయం. ఆహా ఆహా, లైటింగ్ లేదండి, గమనించుకోవాలి. గౌరవ మోస్ట్ సీనియర్ పశు పోషకులు, ప్రముఖ రైడర్, మహానంది పుణ్యక్షేత్రంలో హ్యాట్రిక్ విజేత, ఐదు సంవత్సరాలు వరుసగా గెలిచిన ఘనత గొట్టికే నాగిరెడ్డి గారండి.
ఇస్మాయిల్ ఒంగోలు బుల్స్ అన్న. హాయ్ అన్న.
వారేనండి ఇప్పుడు వచ్చే గిత్తలు. గొట్టికే నాగిరెడ్డి గారు రావాలి, రెడీగా వచ్చి కాడి కట్టాలి.
అన్న. మొత్తం ఎనిమిది జతలు అన్న, దాంట్లో ఒకటి దేవుని చెట్టు అన్న ఇస్మాయిల్ అన్న. మొత్తం ఎనిమిది జతలు అన్న, దాంట్లో ఒకటి దేవుని చెట్టు అన్న.
రావాలండి.
మొత్తం ఏడు జతలు పాల్గొన్నాయన్న.
గుసిక యత్రిక రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గోస్పాడు మండల నంద్యాల జిల్లాల రెడీ వచ్చి కాడి కట్టాలి. గమనించాలండి, లైటింగ్ లేదు, లైటింగ్ లేదు, గమనించుకోవాలి. రావాలి మీరు, లైటింగ్ లేదు, రెడీ వచ్చి కాడి కట్టాలండి. నాగిరెడ్డి గారు రావాలి, బయలుదేరు. ఆహా కేక!
మొత్తం ఎనిమిది జతలు పాల్గొన్నాయన్న, దాంట్లో ఒకటి దేవుని చెట్టు అన్న. మొత్తం ఏడు జతలు పాల్గొన్నాయన్న.
ఆహా ఆహా!
లైవ్లో కామెంట్లు పెట్టండి, మీరు చెప్తారా? అంతలక్క పోతాండ్రా? ఏడనే పోతాను.
మన ఏరియా ఎక్కడ ఉంటుంది?
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఆరవ రౌండ్లో
మహానంది లొకేషన్ చెప్పాను. మహానంది లొకేషన్ చెప్పాను.
ఓంకారం.
నిమిషం రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మహానంది.
మీరు ఆ ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరగాలి, పదహారు అడుగుల దూరాన్ని లాగాలి. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరగాలి, పదహారు అడుగుల దూరాన్ని లాగాలి. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి పదహారు అడుగుల దూరాన్ని లాగాలి. సమయం నాలుగు నిమిషాలు, సమయం నాలుగు నిమిషాలు. ఇక్కడ ఉండే వాళ్ళు కూడా లోపలికి వచ్చారంటే పెద్ద ఆయన తెలిస్తున్నారు, ఎన్నుకున్నారు. ఆహా కేక! ఆహా ఆహా ఆహా! ఇటుక హెచ్రిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లా వాళ్ళైనా మీకు ఇద్దరు కనిపించలేదు, తెలియజేయాలి. వస్తుందా లేదా? లైటింగ్ లేదు మరి.
లైన్ తీసుకోవాలంటే చివరి లైన్ తీసుకోవాలి. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. సమయం మూడు నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి పదహారు అడుగులు ఆగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ఓకేనండి, వచ్చేస్తున్నారు. చిట్ట చివరి వారు కూడా రెడీగా వస్తున్నారు.
నీ ఇష్టం.
స్పీడ్గా కాడి కట్టుకోవాలండి. ట్రాక్టర్ రెడీగా ఉండాలి.
ఇట్లా ఒకరండి.
ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషములున్నది. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలి, తిరగాలి, పదహారు అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా,
क्या गिलो
కర్రంతా పొడవరాదు, చెట్ల కట్టేరాదు, చేతి దెబ్బరాదు.
नहीं हालात नहीं गने गांड मुंडे बिगा
కమిటీ వారు గమనిస్తున్నారు, క్రమశిక్షణ పాటించాలి.
टाटा।
ఇటు చివరికి వచ్చి తిరిగి పదహారు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. రావాలి, చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి. మరి ఇటు చివరికి వచ్చి తిరిగి పదహారు అడుగుల దూరాన్ని లాగితే ఆహా ఆహా ఆహా
అన్న మొదటి స్థానంలో వచ్చేసి ద్వారశాల గురురెడ్డి గారు, అలాగే కంబైండ్ ఎం రమేష్ బాబు యాదవ్ గారు ఉన్నారన్న మొదటి స్థానంలో వచ్చేసి.
అబ్బో! ఒక్కొక్కటి సమయం ఒక్క నిమిషము, ఒక్క నిమిషము ఉన్నది. ఆహా, అటు చివరికి వెళ్ళి తిరిగి పదహారు అడుగులు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి పదహారు అడుగుల దూరాన్ని లాగాలి. సమయం ముప్పై సెకండ్లు. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి.
పంతొమ్మిది నిమిషాల అన్నా ముందు పోతున్నా పంతొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో పదహారు అడుగుల దూరాన్ని లాగాలి. పది సెకండ్లు, పది పదహారు అడుగుల దూరాన్ని లాగాలి. ఐదు
ఎనిమిది కొట్టినాయి.
పెసరబాయి గడివేముల మండల నంద్యాల జిల్లా వద్ద రెండు వేల నాలుగు వందల పది అడుగుల రెండు నుంచి లాగి ఏ స్థానానికి అందుబాటులో ఉంది. కేవలం ఒక ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానానికి వచ్చాయి. ఐదవ స్థానానికి ఆరు అడుగుల దూరం తగ్గినవి.
ఆ? ఉండు, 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 ఉండు.
సైడ్గా పెట్టాలి, సైడ్గా పెట్టి మళ్ళీ సెంటర్.